నమస్తే అండి, welcome to Ratnam Real Estate. ఈరోజు మరో మంచి వ్యవసాయ భూమితోటి మీ ముందుకు వస్తున్నాను. ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసి మొత్తం 8 ఎకరాల విస్తీర్ణం గల వరి మాగాణి. ఇందులో వచ్చేసరికి 3 బోర్లు ఉన్నాయండి. అలాగే ఒక చిన్న రేకుల షెడ్ కూడా ఉంది. 3 బోర్లు ఫుల్ గ్రౌండ్ వాటర్ తోటి ఈ బోర్లు డెలివరీ వస్తున్నాయి. ఇక ఇది తార్ రోడ్ల నుంచి కేవలం 300 మీటర్ల డిస్టెన్స్లో 15 అడుగుల మట్టి రోడ్డుకి ఈ ల్యాండ్ అయితే ఉంది. అలాగే శ్రీశైలం గుంటూరు హైవేలో నుంచి కేవలం 2 కిలోమీటర్లు అండి. ఈ 2 కిలోమీటర్లు కూడా తార్ రోడ్డు. అక్కడి నుంచి 15 అడుగులు గ్రావెల్ రోడ్డుకి ఈ పొలం ఉంది. ఇక ఇది నరసరావుపేట టౌన్ నుంచి కేవలం 20 కిలోమీటర్ డిస్టెన్స్లో, అలాగే పిడుగురాళ్ళ నుంచి 35 కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ల్యాండ్ ఉంది. ఇక ఒక ఎకరం ధర వచ్చేసి 11 లక్షలుగా చెబుతున్నారు. ప్రైస్ అయితే నెగోషియబుల్ అండి. ఈ పొలానికి అండర్ గ్రౌండ్ పైప్ లైన్ కూడా వేస్తున్నారు. 4 అంగుళాల పైప్ లైన్ పొలం చుట్టూరా ఉంది. Thank you.